ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం జూలై నెల 31వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ ఏకాదశి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 3 గంటల 4 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 383. ఈరోజు 383వ రోజు, 383వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి భక్తిరంజని కార్యక్రమం కోసం ఈ చక్కని పాటను అందించడం జరిగింది. కందాళ జగన్నాథం గారి సాహిత్యం, గాయనిమణులు శ్రీమతి మండపాక శారద, శ్రీమతి అరుంధతి సర్కార్, శ్రీమతి వరహాలు గారు. వీరు గానం చేసిన ఈ చక్కని భక్తి గీతాన్ని, శ్రీరామ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. రాగం చారుకేశి. ఈ చక్కని గీతాన్ని ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. రామా నీ దయ రాదు కదా, నా మీద నీ ప్రేమ లేదు కదా. రామా నీ దయ రాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామా నీ దయ రాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా. రామా నీ దయ రాదు కదా. స్వామి శ్రీ రఘు సార్వభౌమ, స్వామి శ్రీ రఘు సార్వభౌమ, సంత సాత్విక వన నియమా. స్వామి శ్రీ రఘు సార్వభౌమ, సంత సాత్విక నియమా, భూమిసుత హృదయేశ, భూమిసుత హృదయేశ, పురుష పుంగవ మహానుభావ, భూమిసుత హృదయేశ, పురుష పుంగవ మహానుభావ, రామానీ దయరాదు కదా, నా మీద నీ ప్రేమ లేదు కదా, రామానీ దయరాదు కదా. సతతమునే నిన్నే నెరనమ్మితిని, సతతమునే నిన్నే నెరనమ్మితిని, శక్తి కొలది సన్నుతి చేసి తిని, సతతమునే నిన్నే నెరనమ్మితిని, శక్తి కొలది సన్నుతి చేసి తిని, పతిత పావనుడవై వేగావా, పతిత పావనుడవి వేగావా, ప్రార్థించిన నా మొర వినవా, పతిత పావనుడవి వేగావా, ప్రార్థించిన నా మొర వినవా, రామానీ దయ రాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయ రాదు కదా. నను బోటి దీనను పాలించిన నమ్మి కొలుతురు ఎల్లరు జగాన, నను బోటి దీనుని పాలించిన నమ్మి కొలుతురు ఎల్లరు జగాన, కినుకమాని కరుణింపుము నాపై, కినుకమాని కరుణింపుము సాకేతధామయని నిను వేడిన, కినుకమాని కరుణింపుము సాకేతధామయని నిను వేడిన శ్రీ రామాని దయరాదు కదా, నా మీద నీ ప్రేమ లేదు కదా, రామాని దయ రాదు కదా.
ఆర్తత్రయాణ పారాయణుడవు, ఆర్తత్రాణ పరాయణుడవు నీ ఆదరించి బ్రోచెదవనెడి. ఆర్తత్రాణ పరాయణుడవు నీ ఆదరించి బ్రోచెదవనెడి. కీర్తిని వినినే వేడితిని, కీర్తిని వినినే వేడితిని, కృప చూడుమన్నా నృపతి మిన్నా. కీర్తిని వినినే వేడితిని, కృప చూడుమన్నా కృప నృపతి విన్నా. రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయరాదు కదా. నళిన నయన కందాళ జగంధావన భుజగపతి శయన, నళిన నయన కందాళ జగన్నాధావన భుజగపతి శయన, పిలచిన నోయని పలుకగరాదా, పిలచిన నోయని పలుకగరాదా, ప్రేమింపగ పగా కరివరదా, పిలచిన నోయని పలుకగరాదా, ప్రేమింపగా పగా కరివరదా. శ్రీ రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయరాదు కదా, నా మీద ప్రేమ లేదు కదా, రామానీ దయ రాదు కదా.
ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.